ఓం శ్రీ సాయిరామ్. నా పేరు వంగవీటి చంద్రశేఖరరావు. మా మిస్ మేడం పేరు శారద. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి స్వామి ఫోల్డ్లో ఉన్నాను. అయితే నేను ఈ ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత నన్నంతా ఏంది వీళ్ళు సాయిబాబా భక్తులు అని చెప్పి రోజు అటు ఇటు మా మందిరానికి పోతున్నారని చెప్పి అంటున్నారు. అన్నా కూడా నేను ఎవరిని లెక్క చేయకుండా నేను స్వామి మందిరానికి వచ్చి నలుగురితో పాటు స్వామి గాయత్రి చేసి ఈ మందిరం అభివృద్ధి తీసుకురావడానికి ఎంతో కృషి చేశాను. అయితే ఇక్కడ మన వంగవీటి నరసయ్య గారు మమ్మల్ని తీసుకొని వచ్చారు ఇక్కడ మందిరానికి. పొద్దున్నే లేపుకొని, తెల్లవారుజామున లేపుకొని మమ్మల్ని ఇక్కడ మందిరానికి తీసుకొచ్చి మరి అన్నీ ఒకవేళ మేము నిద్రమత్తు లేవకపోయినా ఒక గంట ముందే ఫోన్ చేసి అందరినీ కూడా తప్పకుండా రావాలని చెప్పి సాయి డివోటీస్ అందరినీ పిలుచుకొని వచ్చేవాడు. ఆ విధంగా నేను ఈ మందిరానికి బాగా అలవాటు అయిపోయాను. అయితే అలవాటైనాక మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు నీకేం పని లేదు ఊరికి మందిరానికి పోతామని చెప్పి అనేవాళ్ళు. ఆ కారణంగానే నేను మీకేం తెలియదు, నా పని నేను చూసుకుంటా అని చెప్పి నేను ఆ ధైర్యంతో ఎప్పుడు మందిరానికి రోజు డైలీ మందిరానికి రావడం జరుగుతుంది. అయితే ఆ సందర్భంలోనే నేను స్వామిని ఫోల్డ్లోకి వచ్చిన తర్వాత నా కొడుక్కి, నా కుమారుడు వెంకటేష్ బాబుకి స్వామి సత్యసాయి ఫో దగ్గర జాబ్ వచ్చింది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు. పాస్ అయినాక ఎలా చేర్చాలో నాకు తెలవక నేను రకరకాల ఆలోచించాను. ఆలోచించిన తర్వాత మన సాయి ఫోల్డ్ ఉన్నా కాబట్టి ఆ సనాతన సారథి పుస్తకం చూసి ఈ స్వామి ఫోల్డ్లో యూనివర్సిటీ గురించి వ్యాసం పంపించారు, స్వామి రాశారు. ఆ వ్యాసంలో అడ్మిషన్ జరుగుతున్నాయి, మీరు అప్లై చేసుకోండి అని చెప్పారు. ఆ విధంగానే మా బాబుకి డిగ్రీ బీఎస్సీ మామూలుగా అప్లై చేశాము. చేయని తర్వాత చేసిన చేయంగానే స్వామి ప్రే చేశాను. మరి నేను ఎప్పటి నుంచో మీ దగ్గర ఉంటున్నా మరి కాబట్టి మా బాబు సీట్ రావాలని అనుకున్నాను. అయితే ఎగ్జామ్ రాశారు. రాసిన తర్వాతనే వారికి అక్కడ సీట్ రావటం, అక్కడ బీఎస్సీ ఎంఎస్సి కంప్లీట్ చేయటం, అలాగనే ఆ రెండు కంప్లీట్ చేసిన తర్వాత వాడికి వెంటనే ఇమ్మీడియట్గా జాబ్ వచ్చింది. ఇప్పుడు సీనియర్ కెమిస్ట్గా పాల్వంచలో జాబ్ చేస్తున్నాడు. మరి అలాగనే మా అమ్మాయి కూడా మరి స్వామి ఫోల్డ్లోకి వచ్చిన తర్వాతనే ఎంఏ అనంతపూర్ స్వామి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. అలా ఆ అమ్మాయి కూడా చదువుకున్నాక స్వామి ఫోల్డ్లోకి వచ్చాక చదువుకొని మేము మంచిగా మంచిగా ఉన్నాము. అయితే మాకు ఆ ఉద్దేశంతో కూడా మా పిల్లలిద్దరు కూడా మ్యారేజ్ స్వామి చేశారు. మరి ఉపనయనం కూడా బాబు అక్కడ పుట్టపర్తిలో చదువుకున్నప్పుడే స్వామి బాబుకు ఉపనయనం ఉపనయనం చేశారు. మరి అలాగనే మాకు స్వామి ఎన్నో విధాలు కూడా సాయం చేస్తున్నారు.
మీరు ఏ ఏ సేవలు చేశారు సార్? ఎన్ని సంవత్సరాలు బట్టి ఎన్ని సంవత్సరాలు బట్టి?
నేను స్పిరిచువల్ కోఆర్డినేటర్గా ఇప్పుడు దాదాపు పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను. అంతకుముందు మామూలు సేవదలుగానే చేశాను. తర్వాత దాదాపు నేను చేరి కూడా ముప్పై ముప్పై సంవత్సరాలు దాటింది. మరి కాబట్టి స్వామి నన్ను ఎంతో అనుగ్రహించి నన్ను కాపాడుతూనే వచ్చారు ఇప్పటిదాకా. ఆరోగ్య విషయంలో కానీ మా ఫ్యామిలీ విషయంలో కానీ. ఇప్పుడు మా ఫస్ట్ నన్ను కోపడిన వాళ్ళు కూడా ఇప్పుడు అంత స్వామి ఫోల్లోకి వచ్చి నా భార్య, నా కొడుకు, నా బిడ్డ, నా బంధువులు కూడా తాటికొండ కృష్ణమూర్తి వీళ్ళంతా కూడా స్వామి ఫోల్లోకి వచ్చారు. మరి వాళ్ళంతా కూడా కేసముద్రం కన్వీనర్ అయినప్పుడు కాబట్టి మరి స్వామి అభిమానం, స్వామి మీద నాకు అభిమానం ఉండబట్టే కదా స్వామి సేవ చేస్తుందని చెప్పి నాకు ఈ కా ఈ కోరికలన్నీ తీర్చారు. కాబట్టి నేను దీని గురించి చెప్తున్నాను.
మీ మీ బాబు స్వామి స్టడీ చేసింది ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ పుట్టపర్తిలో?
ఫైవ్ ఇయర్స్ చేశారండి స్వామి.
అదే సార్. ఏం ఏం చదువుకున్నారు సార్ అక్కడ?
B S C final year, B S C three years plus M S C two years.
Okay sir. పాప సార్?
పాప ఎంఏ ఓన్లీ టూ ఇయర్స్ చేశారు.
Okay sir.
చేసిన తర్వాత ఏమంటే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇక బాపు పాపకు జాబ్ వచ్చినా కూడా పాప చేయలేదు. అల్లుడి జాబును, కొడుకు జాబు.
మేడం ఏం చేస్తారు సార్ మీరు?
మా మేడం హౌస్ వైఫ్ అండి.
అది సార్. మీ అనుభవాలు ఏమన్నా ఉంటే చెప్పండి సార్, స్వామి తాలూకా ఏమన్నా మిరాకల్స్ సార్.
మా అనుభవాలు అంటే నేను బాల వికాస గురువుకు పోయినప్పుడు కూడా స్వామి నన్ను బెంగళూరు, అప్పుడు మా మేము నేర్చుకునేటప్పుడు మేము స్వామి ఫోల్డ్లోకి వచ్చినప్పుడు బెంగళూరులో మాకు బాల వికాసం పెట్టారు. అప్పుడు నేను ఈ కొండపల్లి నుంచి ఎవరైనా బాల వికాసం పోతారంటే ఎవరు ఇక్కడి నుంచి ధైర్యం చేయలేదు. మరి నేను కూడా ఫస్ట్ భయపడ్డాను.
ఎన్ని సంవత్సరాల కింద సార్?
బెంగళూరు పోతే ఎలా చేయాలో ఏమని చెప్పి అనుకున్నాం. బెంగళూరులో ట్రైన్ దిగంగానే వాళ్ళ స్వామి డ్యూటీస్ వచ్చి మీరు ఎక్కడి నుంచి బాల వికాస్ నుంచి కోసం వచ్చారా అని చెప్పి నన్ను తీసుకుపోయి మళ్ళీ వేరే స్వామి ఆశ్రమాన్ని తీసుకుపోయారు. అక్కడ స్వామి ఆశ్రమంలో కూడా మాకు వేరే అన్నిటికీ సపరేట్గా అది బాల వికాస్ గురువుల గురించి దాదాపు ఎన్నో వేల మంది వచ్చారు అక్కడికి. మరి వాళ్ళందరితో నన్ను ఉంచి నాకు బాల వికాసం గురించి కూడా స్వామి ఫోల్డ్లో అనుభవం ఉంది. మరి ఆ విధంగా కూడా నేను చేశాను.
ఇది ఏ ఇయర్ సార్ వెళ్ళింది ఇక్కడికి?
బాల వికాస్కి వెళ్ళిందండి.
సార్, ట్రైనింగ్కి వెళ్ళింది.
ఏమండి బాల వికాస్ ట్రైనింగు తొంభై ఐదు అనుకుంటుంది.
బాల వికాస్ ట్రైనింగ్ ఎప్పుడు, ఏ ఇయర్ సార్? ఇప్పటికీ స్టిల్ రన్నింగ్ సార్ ఈ బాల వికాస్ సంబంధించినవి యాక్టివిటీ?
బాల వికాస్ ఇప్పుడు వేరే గురువులు వచ్చారు.
అచ్చా,
వాళ్ళు రన్నింగ్ చేస్తున్నారండి. నేను ఏమైనా స్పిరిచువల్ కోఆర్డినేటర్నే చేస్తున్నాను అంతే, వేరే ఏం లేదండి.
ప్రజెంట్గా భావితరాలకి ఏమన్నా మీరు చెప్తారు సార్? యువతకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్వామికి సంబంధించిన ఏమన్నా చెప్పగలరా?
భావితర అంటే ఇప్పుడు నా కొడుకు నాకు వే అందరికీ వేదం నేర్పుతున్నాడు. అలాగనే మరి ఈ స్వామి ఫోల్డ్లోకి వచ్చి స్వామి అభిమానాన్ని చూరగొని మరి అందరూ కూడా ఈ యూత్ బాగా రావాలని చెప్పి నా యొక్క కోరిక. మరి స్వామి ఎలా ఏం చేసి చేరున్నారో నాకు సాయిరామ్ అండి.